Sir ready. Mahender sir ఒకసారి ఇక్కడ ఇక్కడ చూడు గౌతమ్ అక్క ఒకసారి ఇక్కడ అందరూ.
విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన అందరు పూర్వ విద్యార్థులకు, పూర్వ ఉపాధ్యాయులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. Aditya public school nineteen ninety three నుంచి టూ థౌజండ్ ఫైవ్ బ్యాచ్ వరకు ఎంతోమంది విద్యార్థులు ఆణిముత్యాలు ఇక్కడి నుంచి తన భవిష్యత్తును ఓనమాలు దిద్దిన ప్రకారం అప్పటి నుంచి ఇప్పుడు మంచి మంచి ఉద్యోగాలు చేసే స్థాయి వరకు ఈ స్కూల్లో చదివిన విద్యార్థులందరూ ఉన్నారు. కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులలో, కొంతమంది ప్రైవేట్ స్కూళ్ళలో మంచి మంచి స్థానాల్లో ఉన్నారండి, ఒకరు చెప్పే స్టేజ్లో ఉన్నారు. ఈ ఆనందాన్ని పంచుకోవడానికి మేము గత ముప్పై రెండు సంవత్సరాల తర్వాత all batches ninety three to two thousand five to twenty five వరకు ఆల్ బ్యాచెస్ ఇక్కడికి వచ్చాయి. తన అనుభూతులను పంచుకుంటూ, ఆనందాన్ని పంచుకుంటూ ఇక్కడ మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాము.
నేను ఇక్కడ two thousand two batch tenth class pass అయిపోయినాను. ప్రజెంట్ నేను ప్రైవేట్ ఆర్గనైజేషన్లో క్లస్టర్ హెడ్గా పనిచేస్తున్నాను, ఎస్బిఎఫ్సి కంపెనీలో. ఇది ఈ చాయిస్ ఇంత నేను ఎదగడానికి కారణం మా యొక్క ప్రభాకర్ సార్, రవి సార్ గారు నన్ను ఈ స్టేజ్కి తీసుకురావడానికి, వాళ్ళు మంచిగా నాకు విద్యను చెప్పినందుకే నేను ఈ స్టేజ్లో ఉన్నాను.
నేను ఇప్పుడు టీజీఎస్ఆర్టీసీలో కంట్రోలర్గా వర్క్ చేస్తున్నాను. నేను ఇక్కడే నైంటీ త్రీ బ్యాచ్లో స్కూల్లో జాయిన్, ఫస్ట్ మేమే జాయిన్ అయ్యాం, మా బ్యాచ్లోనే స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు ఇక్కడ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి రావడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. మేము నిత్యం ఎన్నో పనులతో బిజీగా ఉండే మేము ఈ ఒక్కరోజు మా బాల్యాన్ని గుర్తు చేసుకుంటూ మేము చాలా ఆనందంగా గడుపుతున్నాము. దీనికి అంత ఆర్గనైజ్ చేసిన సార్ వాళ్ళకి ప్లస్ అంద బృందానికి మొత్తానికి thanks చెప్పుకుంటున్నాను.
ప్రస్తుతం యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో చీఫ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. నార్మల్గా ఏంటంటే ఈ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంలో ఒక బ్యాచ్ అన్ని పర్ అంటే లిమిటేషన్స్ పెట్టుకొని ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే మేము నైంటీ త్రీ నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే తొంభై మూడు నుంచి ప్రజెంట్ ఇప్పుడు ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కలయిక కోసం ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో ఏంటంటే మేము ప్రతి మూమెంట్ని అందరూ చెరిష్ అవ్వాలనేసి కోరుకుంటూ మా గురువులందరినీ స్మరించుకోవాలని ఇచ్చిన ప్రోగ్రామ్ని మేము కండక్ట్ చేస్తాం.
ఈరోజు శుభదినం. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై మూడులో ఒక చిన్న మొక్కను మనము ఈ మోతీ నగర్లో ఆనాడు ఈ ఏరియాలో స్కూల్ పెట్టాలంటే చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఆనాడు నేను ఇంటర్ అయిపోతే డిగ్రీలోనే డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే ఈ యొక్క ఏరియాకు వచ్చి అంతా చార్జ్ చేసి ఎలా ఉంటుంది ఏం కథ అన్నీ మొత్తం కూడా చేసుకొని ఇక్కడ స్కూల్లో ఏర్పాటు చేశాను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎంతోమంది విద్యార్థులు ఈరోజు ఈ యొక్క స్కూల్ చదువుకున్న విద్యార్థులు ఈరోజు మంచి మంచి పొజిషన్లో ఈరోజు చాలామంది ఈరోజు మా యొక్క పిల్లలు కూడా అమెరికాలో కూడా హార్ట్ పైన సర్జన్ చేస్తున్నారు నిరంజన్ అని. అట్లా చాలామంది బ్యాంక్ మేనేజర్లు కానీ లెక్చరర్లు కానీ తర్వాత అనేక అనేక పాప చెప్పినట్లుగా ఆర్టీసీలో కంట్రోలర్గా అట్లా అందరూ కూడా టీవీ ఛానల్లో అట్లనే మా ఇంతియాజ్ అందరూ కూడా మా రామకృష్ణ నరేందర్ ఓ డ్యాన్స్ మాస్టర్గా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. నిన్ననే ఇదే స్కూల్ పేరు మీద ఇదే దానిపైన ఇంకొక మొక్క నాటాను. అది వికారాబాద్ జిల్లాలో నాటిన, అది చౌడాపూర్లో నాటిన. అంటే ఈ మొక్క ఆదిత్య ఇక్కడ నుంచి చక్కగా మళ్ళీ వికారాబాద్కి వెళ్ళింది. కనుక అక్కడ కూడా ఈ స్కూల్ పేరును దిశ దశలుగా వ్యాప్తి చెందించి ఆదిత్య విద్యా సంస్థలుగా తీసుకురావడానికి మా ఉపాధ్యాయులు అందరూ కూడా సపోర్ట్, మా విద్యార్థి సపోర్ట్ అందరూ కూడా ఉంటుందని.